నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మొక్కజొన్న గురించి అండి. మొక్కజొన్నలో మనం ఈ కాటన్ తీసేసి దీన్ని మొక్కజొన్న అయితే నాటడం అయితే జరిగిందనమాట. దీంట్లో నేను చేసిన యాజమాన్య పద్ధతుల గురించి తెలియజేస్తాను. అదేవిధంగా మొక్కజొన్నలో మనకు మేజర్గా వచ్చేది కత్తెర పురుగు సమస్య అనేది చాలా ప్రధానమైన సమస్య కాబట్టి దానికి తక్కువ ఖర్చులో బెస్ట్ సొల్యూషన్ కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయడం చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నాకు శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే మనం మొక్కజొన్న వచ్చేసి దీన్ని కాటన్ పత్తి తీసేసి మొక్కజొన్న అనేది సాగు చేస్తూ ఉన్నాము. అదేవిధంగా చాలా మంది రైతులు ఇప్పుడు ఎక్కువ శాతం మొక్కజొన్న కూడా సాగు చేస్తూ ఉన్నారు కాబట్టి మొక్కజొన్న సాగు చేయాలనుకున్న రైతులు కూడా ఖచ్చితంగా సాగు చేసుకోండి. ఎందుకంటే తక్కువ పెట్టుబడిలోనే మంచి దిగుబడి వచ్చే విధంగా ఉంటుంది, మంచి లాభాలు కూడా వచ్చేయడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఎలాంటి పెద్ద సమస్యలు కూడా దీంట్లో ఏమి ఉండవు, అంత హెవీగా ఏవి కూడా వర్క్ అయితే ఉండదు కాబట్టి మంచి లాభం అయితే ఆశించవచ్చు రైతులు. కాబట్టి దీని ద్వారా మనకు మార్కెట్లో కూడా చాలా మంచి డిమాండ్ ఉంది మొక్కజొన్న. కాబట్టి ఖచ్చితంగా సాగు చేయాలనుకున్న రైతులు అయితే ఖచ్చితంగా సాగు చేయండి, మంచి దిగుబడి రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనం కూడా దీన్ని పత్తి తీసేసి ఒక ఎకరం దాకా ఉంటుంది ఇది మొక్కజొన్న అయితే సాగు చేయడం అయితే జరిగింది. మ్యాక్సిమం ఇది ఒక 40 రోజుల పంట అయితే అవుతూ ఉంటుంది. అంత సరిగా గుర్తులేదు కానీ కరెక్ట్గా ఒక 40 రోజులు అయితే అనుకుంటా ఉన్నాను నేను. అయితే దీంట్లో మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తా చూడండి. మొక్కజొన్న నాటాము, నాటిన వెంటనే నీళ్లు కట్టేసి ఏం చేసినా అంటే అట్రాజిన్ అని చెప్పేసి కలుపు మందు అయితే ఉంటుంది మనకు. అట్రాజిన్ అనే కలుపు మందుని అయితే స్ప్రే చేసుకోండి. దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువ శాతం కలుపు అనేది మనకు 15 నుంచి 20 రోజుల దాకా కలుపు అనేది రాకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే లేయర్ మాదిరిగా ఏర్పడి అట్రాజిన్ అనే మందు మొలక అనేది గడ్డి మొలక అనేది ఎలాంటి మొలకైనా రాకుండా ఉండడానికి అక్కడ స్టాప్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఎందుకంటే మొక్కజొన్నలో మనకు కలుపు తీసుకోవడం అంటే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఖచ్చితంగా కలుపు మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా మనకు కూలీల ఖర్చు కూడా ఎక్కువ సమస్య ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనము ఈ కలుపు మందులు స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆ విధంగా ఒకసారి నేను అట్రాజిన్ అనే మందుని ఫస్ట్ నాటిన వెంటనే స్ప్రే చేయడం అయితే జరిగింది. మొక్కజొన్న నాటిన వెంటనే నీళ్లు కట్టారంటే 24 గంటల్లో ఖచ్చితంగా అట్రాజిన్ మందుని అయితే స్ప్రే చేసుకోండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, 48 గంటల్లో స్ప్రే చేసుకుని ఎలాంటి ఇబ్బంది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ప్రే చేసుకోవాలనుకుంటే అట్రాజిన్ మందుని స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా దీంట్లో మనం ఒకసారి మాత్రం ఎరువు పెట్టడం అయితే జరిగిందనమాట. 20-0-13 ఒక బ్యాగు, దాంతోపాటు యూరియా ఒక బ్యాగ్ కలిపి 2 కట్లు ఒక ఎకరానికి అయితే మనం పెట్టడం అయితే జరిగిందనమాట. ఇంతవరకు ఎరువులు అయితే పెట్టలేదు. ఫర్దర్గా నెక్స్ట్ వీడియో ఎరువులు పెడితే కూడా నెక్స్ట్ వీడియో కూడా తీసి పెడతాను. కాబట్టి ఎక్కువ ఎరువులు కూడా వినియోగించాల్సిన అవసరం అయితే లేదు. మనకు తర్వాత కొంచెం కంకి బలంగా రావడానికి పొటాష్ కంటెంట్ ఉండేది వాడుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ దశలో అయితే కనుక 20-0-13 దాంతోపాటు యూరియా ఒక బ్యాగ్ కలిపి వేసుకోండి చాలు, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఏం చేశామంటే మనము 15 నుంచి 20 రోజుల దశ అప్పుడు మనకు ఎక్కువ శాతం ఈ పురుగు అనేది కత్తెర పురుగు అనేది చాలా విపరీతమైన ఇబ్బంది పెట్టడం అయితే జరిగిందనమాట. అప్పుడు ఏం చేసినానంటే నేను ఖచ్చితంగా మనకు చాలామంది రైతులు అప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఏం చేస్తారంటే ఎక్కువ శాతం గుళికలు అనేది మనకు ఆ మొగిలో వేయిస్తూ ఉంటారు. అంటే మనకు ఆ పురుగు దాంట్లో మొగిలో తింటూ ఉంటుంది కదా, దాని వ్యర్థాలను వదిలేస్తూ ఉంటుంది. అక్కడ మనకు మొగిలో పురుగు ఉంటుంది కాబట్టి అది చనిపోవడం చాలా కష్టం. కాబట్టి రైతులు చాలామంది గుళికలు వేయడము, అదేవిధంగా రకరకాల పెద్ద పెద్ద మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉంటారు మనకి కత్తెర పురుగుకి సంబంధించి. కాకపోతే ఈ గుళికలు వేపిస్తే కూడా మంచి ఫలితాలే ఉంటాయి. కాకపోతే మనకు ఎకరానికి ఒక నలుగురు అయినా కూలీలు కావాల్సి వస్తూ ఉంటుంది. ఇలా రేపు మనకు బయట కూలీల ఖర్చు చూసుకుంటే 300 రూపాయలు ఒక లేబర్కి అయితే ఖర్చు ఉంది కాబట్టి 1200 రూపాయల దాకా మనకు లేబర్కే ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక బెస్ట్ సొల్యూషన్ అయితే మీకు చెప్తానండి. చాలా మంది రైతులు ఇంకా పెద్ద పెద్ద మందులు కూడా స్ప్రే చేసుకుంటూ ఉంటారు. అలాంటి మందులు ఏమి స్ప్రే చేసుకోకండి. చాలా తక్కువ ఖర్చులోనే బెస్ట్ సొల్యూషన్ అయితే ఉంది. అది కూడా మీకు చెప్తాను చూడండి. అప్పుడు ఏం చేశామంటే మనము పటేరా గుళికలు అంటే మనకి క్లోరాంతనిరిపుల్ అని టెక్నికల్ ఏమి ఉంటుంది మనకు జిఆర్ అంటే గ్రానుల్స్ రూపంలో ఉంటుంది. ఇవి మనకి ఎక్కువ శాతం మొగిలేస్తూ ఉంటారు. అదేవిధంగా మనకు వరిలో కూడా చల్లుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకు పురుగుకి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి ఇది మనకు బెస్ట్ సొల్యూషన్. దీన్ని ఏం చేశామంటే మనము గుళికలు వేయనట్టుగా నీటిలో నానబెట్టి స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. ఇది కూడా యాక్చువల్గా మనకు తెలియదు, ఒక తోటి యూట్యూబర్ కూడా మనకి <clears throat> చెప్పడం అయితే జరిగింది. All farmers kings YouTube channel అని ఒక యూట్యూబర్ అయితే చెప్పడం జరిగింది. ఆయన వచ్చేసి ఏంటంటే ఎక్కువ శాతం వెజిటబుల్ సాగు చేస్తూ ఉంటారు వాళ్ళు మొక్కజొన్న కూడా ఎక్కువ శాతం సాగు చేస్తూ ఉంటారు. ఆయనే నాకు చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే మనకి ఈ విధంగా స్ప్రే చేసుకుంటే బెస్ట్ సొల్యూషన్ ఉంటుందన్న, మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఆయన చెప్పడంతోనే నేను కూడా ఆ స్ప్రే చేసి చూశాను అనమాట. స్ప్రే చేసి చూశాను. దీంట్లో 2 సార్లు స్ప్రే చేశాను నేను. 15 రోజులు 15 రోజులు 2 సార్లు స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. చాలా మంచి ఫలితాలు వచ్చాయి. మనకి ఎక్కువ శాతం పురుగు అనేది ఎక్కువ డ్యామేజ్ అయ్యి ఉండే, అది స్ప్రే చేసిన వెంటనే బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే మనకు తెలియని విషయాన్ని ఒక తెలియజేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ గురించి మనం చెప్పాలి. ఎందుకంటే ఖచ్చితంగా మనము ఏదో మనకే అన్నీ తెలుసుకోని చెప్పి తెలుసా అని చెప్పేసి కూడా మనం అనుకోకూడదు. కాబట్టి ఆయన చెప్పాడు కాబట్టి ఆయన గురించి మీకు తెలియజేస్తాను. ఏదైనా సరే మనము తోటి వ్యక్తుల ద్వారా తెలుసుకున్నాం అని చెప్పేసి ఎప్పటికైనా నేను చెప్తాను. ఆ అలవాటైతే నాకు ఉంటుంది అనమాట. రైతులు చెప్పినా కూడా పలానా రైతులు చెప్పారని చెప్పేసి కూడా చెప్తాను నేను. ఏది కూడా నాకే తెలుసు, మనమే తోపులు తురమని చెప్పేసి ఎప్పుడు అనుకోకూడదు అనమాట. కాబట్టి చెప్పారు నాకు రైతులు కూడా చెప్పారు. చాలామంది రైతులకి తెలిసే ఉంటుంది, ఒకవేళ స్ప్రే చేసి ఉంటే కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే మన వీడియో ద్వారా ఇంకా తెలియని రైతులు కూడా తెలుస్తా అని చెప్పేసి మాత్రం వీడియో అయితే తీస్తా ఉన్నాను అనమాట. అయితే ఈ కత్తెర పురుగు అనేది మనకు ఎక్కువ శాతం డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు ఒక ఎకరానికి 2 కేజీలు పటేర గుళికల్ని బాగా నీటిలో నానబెట్టుకోండి. ఒక 15 నిమిషాల నుంచి 10 నుంచి 15 నిమిషాలు బాగా నానబెట్టుకొని బాగా కట్టెతో కలపండి. కలపడం వల్ల ఏమవుతుందంటే ఆ ఇసుక ఉంటుంది, ఇసుక కోటింగ్ ఇచ్చుంటారు కాబట్టి ఆ మందు మొత్తం మనకి నీళ్ళలో కరిగే విధంగా కలుపుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఇసుకను మొత్తం పారవేయండి. అంటే ఇసుక మొత్తం కింద అడుగున కూర్చుంటుంది మనకు. బాగా కట్టెతో కలిపిన తర్వాత వేరే బకెట్లో వడబోసుకొని ఆ ఇసుక మొత్తాన్ని పక్కన జల్లేసి ఆ మందునైతే మీరు ఒక ఎకరానికి 2 కేజీలు పట్టెర గుళికలు నానబెట్టుకొని ఎన్ని పంపులు చేసుకుంటారో మీ ఇష్టము, ఒక 10 పంపులైనా చేసుకోండి. మంచి మొగిలో పడే విధంగా బాగా స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా కత్తెర పురుగు అనేది 100% కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే చాలా ప్రధానమైన సమస్య మొక్కజొన్నలో మేజర్ సమస్య ఒక కత్తెర పురుగే బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పట్టేర గుళికలు ఎకరానికి 2 కేజీలు తీసుకొని మీరు ఒకవేళ వేరే కంపెనీలో తీసుకున్న పర్లేదు, నేనైతే అదామా కంపెనీలో తీసుకు ఉన్నాను. అయితే ఎకరానికి వచ్చేసి మనకు 2 కేజీలు అంటే 300 రూపాయలే ఖర్చు. అది 4 కేజీలు వచ్చేసి 600 రూపాయలు పడుతుంది. దాంట్లో 2 కేజీలు ఎకరానికి తీసుకుంటే మనకు 300 రూపాయలు ఖర్చు మాత్రమే అవుతుంది. కాబట్టి ఒక బెస్ట్ సొల్యూషన్ కత్తెర పురుగుకి అయితే కనుక ఒక 2 కేజీల పట్టెర గుళికలు బాగా నీటిలో నానబెట్టి మంచిగా తడిచే విధంగా బాగా మొగిలో దిగే విధంగా కనుక స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా కత్తెర పురుగు అనేది 100% కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎంత హెవీ పురుగు కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. కాబట్టి ఆ విధంగా స్ప్రే చేయండి. ఆ కత్తెర పురుగు కంట్రోల్ అయ్యి మనకు పంట కూడా చాలా పచ్చగా చాలా మంచిగా గ్రోత్ అయితే వస్తుందన్నమాట. దాని ద్వారా నేను ఎందుకంటే 2 సార్లు స్ప్రే చేశాను కాబట్టి బాగా అబ్జర్వ్ చేశాను దాని యొక్క రిజల్ట్, కాబట్టి తర్వాతే మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ మొక్కజొన్నల కత్తెర పురుగు సమస్యకి అయితే కనుక పట్టెర గుళికల్ని ఎకరానికి ఒక 2 కేజీలు బాగా నీటిలో నానబెట్టి స్ప్రే చేసుకోండి. మంచి ఫలితాలు రావడానికి అయితే 100% అయితే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి కత్తెర పురుగుని ఈ విధంగా నివారించుకుంటే తక్కువ ఖర్చులోనే బెస్ట్ సొల్యూషన్ కాబట్టి మనకు ఈ విధంగా చేసుకోండి. 2 సార్లు బాగా ఒక నడుముల హైట్ వచ్చేదాకైనా ఖచ్చితంగా మనం స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అయితే మీరు దీన్ని స్ప్రే చేయాలనుకుంటే ఖచ్చితంగా ఛార్జింగ్ స్ప్రేయర్తోనే స్ప్రే చేసుకోండి. మనకు తైవాన్ స్ప్రేయర్, ఈ తైవాన్ స్ప్రేయర్లో యూజ్ చేసుకుంటే కనుక అంత మంచి ఫలితాలు రావు. ఎందుకంటే మనకు దాంట్లో మొగిలో పడాలి బంద్ కాబట్టి ఖచ్చితంగా మనకు ఛార్జింగ్ స్ప్రేయర్తోనే మంచిగా నెమ్మదిగా స్ప్రే చేసుకోండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటాయి. ఎందుకంటే ఈ విధంగా స్ప్రే చేసుకుంటే మనం ఒక్కలమే పొద్దు నుంచి సాయంకాలం దాకా స్ప్రే చేసుకుంటే కూడా అయిపోతుంది ఈజీగా. అదే మనము గుళికలు వేపియాలని చెప్పి అనుకుంటే ఒక నలుగురు లేబర్లు, దానికి మళ్ళీ కూలీల ఖర్చు ఈ విధంగా అదనంగా అవుతుంది. కాబట్టి మీకు బెస్ట్ సొల్యూషన్ ఉంటుంది కాబట్టి ఒక్కరే మీరు ఖచ్చితంగా మందు కలుపుకొని ఈజీగా ఒక్కరే స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఖర్చు కూడా మనకు మిగలడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధమైన పద్ధతులు అయితే పాటించండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మొక్కజొన్నలో ఇంకా ఎరువుల గురించి కానీ ఇంకా తర్వాత తర్వాత ఎలాంటి సమస్యలను కూడా ఖచ్చితంగా నాకు తెలియజేయండి. కంప్లీట్గా మీకు వీడియోస్ అయితే చేసి అప్డేట్ అయితే ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. ఎందుకంటే మొక్కజొన్న మనం కూడా సాగు చేస్తూ ఉన్నాం కాబట్టి మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించామో కూడా ఖచ్చితంగా మీకు తర్వాత తర్వాత ఫర్దర్గా వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.